I P L twenty twenty four సీజన్కు సంబంధించి బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే వస్తుంది. గత కొన్ని రోజుల కిందనే గుజరాత్ కెప్టెన్ అయిన హార్దిక్ పాండ్యాను ముంబై ఇండియన్స్ జట్టు భారీ ధరకు ట్రేడ్ చేసుకున్న సంగతి తెలిసిందే. ఫ్యూచర్ కెప్టెన్సీ దృష్ట్యా అతన్ని జట్టులోకి తీసుకురాగా ఈ సీజన్ కాకుండా ఇంకొక సీజన్లో అతనికి కెప్టెన్సీ అప్పచెప్తారని భావించినప్పటికీ రోహిత్ శర్మకైతే ముంబై జట్టు యాజమాన్యం భారీ షాక్ ఇచ్చింది. వచ్చే ఐపీఎల్ సీజన్లో ముంబై జట్టుకు హార్దిక్ పాండ్యా కెప్టెన్సీ వహించబోతున్నట్లు ముంబై జట్టు అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రిలీజ్ చేసింది. దీనిపైన ముంబై ఇండియన్స్ పర్ఫార్మెన్స్ హెడ్ అయిన మహేల జయవర్ధనే మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఇన్ని రోజులు కెప్టెన్సీ వహించిన రోహిత్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒక పటిష్టమైన టీంగా తీర్చిదిద్దాడు. అదేవిధంగా ఐదు సార్లు ఛాంపియన్ నిలబెట్టాడు. అదేవిధంగా ఫ్యూచర్లో మా టీం మరింత పటిష్టం అయ్యేందుకే ఈ నిర్ణయం తీసుకున్నామని అతనైతే కామెంట్ చేశాడు. ఏదేమైనప్పటికీ ముంబై జట్టును ఐదు సార్లు ఛాంపియన్ నిలబెట్టిన కెప్టెన్ను ఇంత త్వరగా తొలగించడం పైన రోహిత్ ఫ్యాన్స్ అయితే ఫైర్ అవుతున్నారు.